Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు అయితే నేను సండే vlog చేస్తున్నాను. ఇంక ఉదయాన్నే సెవెన్ థర్టీ నుంచి నైట్ టెన్ థర్టీ వరకు డే అంతా ఎలా జరిగింది, ఏమేమి వండుకున్నాము, ఎక్కడెక్కడికి వెళ్ళాము అనేది ఇంక ఈ వీడియోలో అయితే పెట్టేస్తున్నాను నేను. ఇంక ఉదయాన్నే లేచి డోర్స్ అన్నీ ఓపెన్ చేసేసి ఫ్రంట్ డోర్ వైపు అయితే వచ్చేసారనమాట. ఇంకా రోజు ఉదయాన్నే లేచి మొక్కల దగ్గర కాసేపు ఉండడం, ఆ సన్ రైజ్ చూడడం నాకు చాలా ఇష్టం అనమాట. సండే కదా, ఈరోజు కొంచెం ఎక్కువసేపే ఉన్నాను అనమాట. ఇంకా పిల్లలు వాళ్ళందరూ కొంచెం లేట్గా లెగిస్తారు, స్కూల్ గట్టా ఉండవు కదా, అందుకని ఎక్కువ టైం స్పెండ్ చేశాను ఈరోజు అక్కడే. ఇంకా లోపలికి రాగానే కొంచెం ఫ్రెష్ అయిపోయి కొబ్బరి బండం కొట్టుకొని నీళ్ళైతే తాగేశాను. ఇప్పుడు సమ్మర్ కదా, కొబ్బరి నీళ్ళు చాలా మంచిది అనేసి ఇంకా పరగడుపున తాగితే వేగంగా బాడీ కూడా కూల్ అవుతుంది కదా, ఇంకా అందుకనేసి ఈరోజు అయితే మార్నింగ్ అయితే కొబ్బరి నీళ్ళు తాగేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే క్యారెట్ ఇడ్లీ పెడుతున్నాను. ఇంకా సాటర్డే ఎలాగా ఇడ్లీ పిండి దోశ పిండి తయారు చేసుకుంటాను కదా, సాటర్డే నైట్ డిన్నర్లోకి idli and next day morning కూడా ఇడ్లీనే పెడతాను అనమాట. ఇంక ఈ రెండు అలా అలవాటు అయిపోయి ఎందుకో కానీ, ఇంకా పిల్లలు ఉంటారు కాబట్టి ఇంట్లో పని ఎక్కువ ఉంటుంది కదా, ఇడ్లీ అనుకోండి పెట్టేసి వదిలేసాం అనుకోండి అదే ఉడికిపోద్ది అన్నట్టు. అలానే మరొక పక్కన కొబ్బరి, పల్లీలు, పుట్నాలు, ఇంకా మిరపకాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు వేసి చక్కగా చట్నీ కూడా చేసి దాని పోపు కూడా వేస్తానమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి క్యారెట్ ఇడ్లీ చట్నీ అయితే చేసి పిల్లలకైతే ఇచ్చేసాను. ఇంక ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా నేను కూడా నీట్గా ఫ్రెష్ అయిపోయి పూజ కూడా చేస్తాను అనమాట. ఇంక ఇంట్లోని తులసమ్మ దగ్గర పూజ కూడా అయిపోయింది. రోజు లైఫ్లో ఖచ్చితంగా పూజ ఉంటుంది. ఇంకా నాకు అది బాగా అలవాటు అయిపోయింది అనమాట. పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఆ రోజంతా కూడా. పూజ అయిపోగానే కాసేపు నేను కూడా రిలాక్స్ అయ్యాను. తర్వాత లంచ్లోకి అయితే ఈరోజు దమ్ బిర్యానీ తయారు చేయమని మా పిల్లలు మా ఆయన అన్నారనమాట. ఇంకా ఒక టూ వీక్స్ ముందు నేను దమ్ బిర్యానీ చేస్తే చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. అందుకని మరొకసారి చేయొచ్చు కదా అంటున్నారు. ఇంక నేను దమ్ బిర్యానీలో ఫుడ్ కలర్స్ ఏమీ యూస్ చేయను అనమాట. పాలల్లో పసుపు కలిపి ఇలా వేసేస్తాను. అక్కడక్కడ ఎల్లో కలర్ చాలా అంటే చాలా బాగా వస్తుంది, కలర్ఫుల్గా కనిపిస్తుంది కూడా. ఇంకా నేను ఈ దమ్ బిర్యానీ ఎలా తయారు చేశాను అనేది ఆ వీడియో అయితే పెట్టాను. ఒక సండే చేసింది బాగా వచ్చిందని చెప్పాను కదా, ఆ సండే చేసింది నేను పెద్ద వీడియో పెట్టాను అనమాట ఆల్రెడీ. అందుకని ఈసారి అయితే సింపుల్గా ఇలా పై పైన చూపించేస్తున్నాను. ఇంకా ఒకసారి బాగా వచ్చిందనుకోండి ఒక టూ త్రీ టైమ్స్ మళ్ళీ మళ్ళీ చేయమంటారు అనమాట బోర్ కొట్టినంత వరకు. ఇంకా టూ మంత్స్ బ్యాక్ ఒకసారి చేస్తే ఫెయిల్ అయిపోయింది. ఆ తర్వాత అస్సలు అడగనే అడగలేదు, వద్దురా బాబోయ్ అనేసి. ఎందుకంటే దమ్ బిర్యానీ ఎక్కువ పెద్ద ప్రొసీజర్ అనమాట. త్రీ ఫోర్ అవర్స్ టైం పడుతుంది. చికెన్ మ్యాగ్నేట్ చేయాలి, రైస్ వండాలి, అంత పెద్ద ఇదనమాట. అయినా సరే మా ఆయనకి మా పిల్లలకి ఇష్టం కదా, అందుకనేసి నేను తయారు చేశాను. అండ్ మేము ఇంకా బయట ఫుడ్ కూడా చాలా ఎక్కువ తినమన్నమాట. ఇంక బిర్యానీలు అలాంటివి అస్సలు తినము. అలాంటప్పుడు ఇంట్లో కూడా చేసుకోకపోతే కష్టం కదా, అందుకని కొంచెం కష్టమైనా సరే ఖచ్చితంగా తయారు చేస్తానన్నమాట. అడిగితే వాళ్ళు ఏది అడిగితే అది యూట్యూబ్లో చూసి ఫస్ట్ అయితే ట్రై చేస్తాను. ఫస్ట్ టైం పాడైపోయినా సెకండ్ టైం అయితే కరెక్ట్గా వచ్చేద్ది అనమాట. ఇంకా అందరం కూర్చొని ఈరోజు లంచ్ కూడా చేసేస్తున్నాము. ఈరోజు బిర్యానీలో లెగ్ పీస్ నాకు పడింది అనమాట. మ్యాక్సిమం మా పిల్లలకే వేస్తాము. ఈసారి నాకు పడితే సరే మమ్మీ నువ్వు తినే పర్వాలేదు అంటున్నారనమాట. ఇంకా దాంతోపాటు నాటుకోడి కర్రీ, ఇంకా చిల్లుగారెలు అనమాట. ఇవి మా ఫ్రెండ్ పంపించింది. వాళ్ళు ఈరోజు స్పెషల్గా తయారు చేస్తున్నారంట. నాటుకోడి కర్రీ ఉందని గారెలు కూడా వండుకున్నారంట. ఇలాంటి స్పెషల్స్ ఏవైనా తయారు చేస్తే ఒకరికొకరు పంపించుకుంటాం అనమాట. చూడండి లెగ్ పీస్ అయితే నాకు పడింది ఈరోజు. గారెలు, చికెను, చికెన్ బిర్యానీతో అయితే లంచ్ ఈరోజు అయిపోయిందనమాట.
ఇంకా లంచ్ అయిపోగానే ఈవినింగ్ పిల్లలిద్దరిని వదిలేసి అలాగే నేను మా ఆయన బయటకు వెళ్ళామన్నమాట. నాకు చాలా తలనొప్పి వస్తుంది అనేసి మా ఆయన అన్నారు, అలా బయటకు వెళ్దాం రా అన్నారు. నేను షాపింగ్ అనుకోలేదు, నార్మల్గా బయటకు అన్నారు కదా అలా షికారేమో అనుకొని వస్తే ఇక్కడ ఒక షాపింగ్ తీసుకొచ్చారనమాట. చూడండి, ఇదంతా కూడా డెకోర్ అన్నీ ఉన్నాయన్నమాట. చూడండి, ఫ్లవర్ వాజులు ఇంకా వాల్కి సంబంధించినవన్నీ ఉన్నాయి. చూడండి నా మొహం అంతా ఎలా ఉందో జిడ్డుగా, అసలు కనీసం నేను మొహం కూడా కొడుక్కోలేదనమాట. ఉదయం నుంచి అలా పనిచేసి ఉన్నానా అలానే బయటకు వచ్చేసారు. మా ఆయన ఇక్కడ సెవెంటీ పర్సెంట్ ఆఫర్ ఉందనేసి బోర్డు చూసి ఒకసారి చూద్దాం రా అనేసి తీసుకుని వచ్చారంట. నాకు ఆ విషయం చెప్పాలి కదా, అసలు చెప్పనే లేదు చూడండి. ఇంకా ఇక్కడైతే మాత్రం సెవెంటీ పర్సెంట్ ఆఫర్ అని చెప్పారు, కానీ కాస్ట్లు ప్రైజ్లు చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట, మామూలుగా లేదు. ఇక్కడ ఈ బ్రౌన్ కలర్ సోఫా కనిపిస్తుంది కదా, అది టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ అంట. ఇంకా ఆఫర్ పోను ఫార్టీ సిక్స్ పర్సెంట్ ఆఫర్ అని పెట్టారు చూసారా. ఇది అచ్చం ఐకియా మోడల్లో ఉందన్నమాట. రాయల్ లాక్ అనే ఫర్నిచర్ షాపు, ఇది కూడా బ్రాండెడ్ షాపే అంట. ఇంకా పిండి కొలిదే రొట్టు ఉంటుందిలేండి, అది రెదర్ అవ్వచ్చు నాకు తెలిసి. ఇంకా మాకు కావాల్సిన డైనింగ్ టేబుల్ ఆ చివరి ఉన్నాయంట. ఈ సోఫాలు డైనింగ్ టేబుల్ చాలా బాగున్నాయి కదా, ఒకసారి చూపిద్దాంలే అని వీడియో తీస్తున్నాను అనమాట. ఈ గ్లాస్ టేబుల్ మాకు రీజనబుల్ ప్రైస్లో ఉంది, కానీ మా కిచెన్ థీమ్కి సంబంధించిన టేబుల్ కొనుక్కోవాలని నేను టూ ఇయర్స్ నుంచి వెతుకుతున్నాను అనమాట. నేను ఆల్రెడీ ఐకియాకి వెళ్ళాను, బాటియాకి కూడా వెళ్ళాను అనమాట. చాలా షాప్స్లో చూశాను, కానీ మా థీమ్ ఏంటంటే వైట్ అండ్ గ్రే కలర్ అనమాట, ఇంకా గోల్డ్ కలర్ కూడా అలాంటిదే తీసుకుందాం, ఇంకా పిచ్చి పిచ్చిగా ఎందుకులే అనేసి. ఇంకా పై ఫ్లోర్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి అని చెప్పారనమాట, మాకు చూపిస్తున్న ఆయన. అందుకని అలా పైకి కూడా వెళ్ళిపోయాం. చాలా అంటే చాలా పెద్ద ప్లేస్లో చాలా నీట్గా చేశారు. ఐకియా కూడా సేమ్ ఇలానే ఉంటుంది కదా, ఇంకా హాల్ థీము కిచెన్ థీము అలా వేరు వేరుగా పెట్టారనమాట. ఇంకా చూడండి టేబుల్స్ ఉన్నాయి ఇక్కడ, కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. ఇంకా అతను మాకు చూపిస్తున్న ఆయన అనమాట. ఇది బ్రాండెడ్ షోరూమ్ కదా, కొంచెం కాస్ట్ ఎక్కువగానే పడుతుంది, క్వాలిటీ కూడా ఉంటుందేమో మరి. రాయలాక్ అనే ఫర్నిచర్ షాప్ అనమాట. ఇక్కడ ఈ టేబుల్ అయితే మా ఆయనకి నచ్చిందంట కొంచెం, కానీ నాకైతే నచ్చలేదు. ఎందుకంటే నేను ఏమనుకుంటున్నా అంటే వైట్ మార్బుల్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు, అలాంటివి తీసుకుందాం అనుకుంటున్నాను అనమాట. సరే మా ఆయన మాట్లాడుతున్నారు కదా, అతను ఎందుకు ఆపడంలే అనేసి ఎక్కడున్నాయా అని ఎత్తుక్కుంటూ అలా అయితే వీడియో తీస్తాను, మీ ఎవరికైనా యూజ్ అవుతుందేమో అనేసి. లైక్ చూస్తారు కదా ఒక మోడల్స్ డిజైన్స్ ఎలా ఉంటాయి అనేసి. ఈ టేబుల్ అయితే బాగా నచ్చింది నాకు వైట్ది, కానీ ఇంత పెద్దది మా ఇంటికి పెద్దదైపోద్ది అనమాట. అంత పెద్ద కిచెన్ లేదు మాకు, చిన్నదే ఉంది. ఈ వైట్ చుట్టూ బార్డర్ ఉండడం వల్ల నాకు నచ్చలేదు అనమాట. అలా ఏదో ఒకటి అనమాట. చూడండి, కానీ చాలా అంటే చాలా బాగా చేశారు దేని థీమ్ దానికి. చూడండి ఇది కూడా బాగుంది. ఎలా అయితే షాప్ మొత్తం తిరిగేసి కావాల్సిన వీడియోలు అన్నీ ఫస్ట్ అయితే నేను తీసేసుకున్నాను. మా ఆయన అయితే అతనితో మాట్లాడుతున్నారనమాట. ఇంకా ఒక్కొక్కటి ఎంత ప్రైస్ పడుతుంది, ఏం ఏం వుడ్ అనేసి అనమాట. చూడడానికైతే చాలా బాగుంది, మినీ ఐకియాలా అనిపించింది అనమాట నాకు. దేనికి దానికి పార్టీషన్ పెట్టి పెట్టారనమాట. డైనింగ్ టేబుల్స్ అన్నీ ఒక దగ్గర, అది కిచెన్లా సెటప్ చేసి. ఈ చైర్ అయితే నాకు బాగా నచ్చింది, కానీ ఇది పెట్టుకునే ప్లేసే మన ఇంట్లో లేదనమాట, జస్ట్ చూసినంత వరకే. అండ్ ఆ పక్కకు వచ్చేస్తే ఉయ్యాలు కూడా ఉన్నాయి. ఇంకా మన బాల్కనీలోని గార్డెన్లోని లాన్స్లో వేసుకుంటారు కదా, ఆ సెటప్ అంతా ఇక్కడ పెట్టారనమాట. పెద్ద పెద్ద ఉయ్యాలలు, చిన్న ఉయ్యాలలు అండ్ టీ టైమ్ యూస్ చేసుకునే టేబుల్స్ లైక్ అలాంటివన్నీ ఉన్నాయన్నమాట.
ఇంకా అవన్నీ చూసుకొని అయితే నేనైతే వచ్చాను, మీ అందరికీ చూపిద్దాం, చాలా బాగుంది కదా అనేసి ఒక చిన్న వీడియో అయితే చేస్తానన్నమాట. ఇగోండి ఈ ఈ మార్బుల్ ఉంది కదా, ఈ మార్బుల్ పైన ఉండాలన్నమాట, చెక్క పైన ఇక్కడ ఉంది కదా. ఇదైతే చాలా బాగుంది కానీ ఇది చాలా పెద్దది అయిపోద్ది, ప్రైస్ కూడా చాలా ఎక్కువ ఉంది, త్రీ ల్యాక్స్ వరకు ఉందన్నమాట. త్రీ ల్యాక్స్ పెట్టినంత సీన్ లేదు అంత కొనేది, జస్ట్ అయితే చూపిస్తున్నాను అలాంటిది కావాలి అనేసి. ఇంకా మా ఆయనకైతే అది నచ్చిందంట, అది చూసుకుంటూ దాని మెజర్మెంట్స్ తీసుకుని అయితే బయటకైతే వచ్చేసాము. ఎందుకంటే ఒక్క షాప్లో ఎందుకు చూడడం అనేసి. ఇక్కడ దగ్గరలోని ఒక ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫర్నిచర్ షాప్ ఉందంట, అక్కడికి వెళ్దామని. అయితే దారిలో సంత అయిపోతుంది చూడండి. సంతలో దొరకని వస్తువు అంటూ ఉండదు. స్టీల్ గిన్నెలు, ముంతలు, చెంబులు, చెప్పులు, బట్టలు, కాయగూరలు, ఇంకా ఫ్రూట్స్ అన్నీ దొరుకుతాయి ఏ టు జెడ్. కానీ ఓపిక ఉండాలన్నమాట, మంచి ప్రైస్లోనే దొరుకుతాయి. ఎంచుకోవడం రావాలి, బేరం ఆడడం రావాలి, అలాంటివన్నీ ఉంటాయి. అయితే మనకు అవన్నీ తెలియదు అనమాట, అలా చూడడమే. చూడండి ఇక్కడ న్యూ ఫర్నిచర్ షాప్ ఉంది కదా, ఫర్నిచర్ వరల్డ్ అని. ఇక్కడ హోల్సేల్ అంటే ఇదంతా షాపు. ఇక్కడ వీడియోలు గట్రా తీయద్దు అంటుంది ఆ పిల్ల, చూపిస్తున్న పిల్ల. సర్లేండి ఎందుకు ఇబ్బంది పెట్టడమని జస్ట్ ఒక చిన్న క్లిప్ తీసాను అనమాట. ఇక్కడైతే కొంచెం మాకు నచ్చినవి దొరికినట్టే అనిపించాయి. ఈ చైర్ చూసారా, ఇంకా పైన అయితే వుడ్ ఉంది, కిందనైతే కుషన్ ఉంది కదా, ఈ కుషన్ గ్రే కలర్ వచ్చింది. ఇంకా మా kitchen theme grey and white అని చెప్పాను కదా, సో ఈ చైర్ బాగుంటుందేమో అని చూస్తున్నాను అనమాట. అలానే ఇది ఒకటి నచ్చింది నాకు. దాంతోపాటు టేబుల్ ఎయిట్ చూసానంటే అది ఆ చివరి ఉంది. ఇక్కడైతే రీజన్ ప్రైస్లోని చాలా బాగానే దొరికింది. అండ్ మనకి ఏవైనా మోడల్స్ కావాలన్నా, కలర్ కాంబినేషన్స్ కావాలన్నా కూడా వాళ్ళు కస్టమైజ్ చేయించి ఇస్తారంట. ఆర్డర్ పెట్టుకోవాలంటే వన్ మంత్ పడుతుందని అన్నారనమాట. ఇంకా ఈ మార్బుల్ చూసారా, ఫుల్ వైట్, వైట్ మీద ఏమో గోల్డ్ కలర్ ఫినిషింగ్ వచ్చింది కదా, అండ్ కిందన కూడా వుడ్ కూడా గోల్డ్ కలర్లో వచ్చింది కదా. ఇదైతే నాకు బాగా నచ్చింది. కరెక్ట్గా మా కిచెన్ థీమ్ ఇలానే ఉంటుంది, వుడ్ అండ్ గోల్డ్ వైట్ కలర్లో వస్తుంది అనమాట. అయితే నేనైతే అది సెలెక్ట్ చేస్తాను, ఇంకా అలా ఆలోచించడం ఎందుకులే అనేసి ఇంకా సెలెక్ట్ చేసుకొని మేమైతే ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి కొంచెం లేట్ అయిందనమాట. పిల్లలిద్దరిని ఇంట్లో పెట్టేసి వెళ్ళాం కదా, ఇంకా లోపల తాళం వేసుకోమని చెప్పామన్నమాట. ఇంటికి రాగానే మా చిన్న పాప తలుపు తాళం తీసేస్తుంది, ఇంకా మా పెద్ద పాప అయితే టీవీ చూసుకుంటుందన్నమాట. ఇంకా పిల్లల్ని ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు ఇంట్లో పెట్టేసి తాళం వేసి వెళ్ళిపోతే ఏమంటారనమాట, ఉంటారు చక్కగా టీవీ చూసుకొని. టీవీయో ఫోనో ఏదో ఒకటి ఇవ్వాలన్నమాట, ఏమి ఇవ్వకుండా ఉండమంటే అసలు ఉండలేరులేండి. ఇంకా ఎలాగ నైన్ థర్టీ అయిపోయింది కదా టైము, అందుకనేసి డోర్స్ వేసేయమ్మా అంటున్నాను. ఇంకా పిల్లలిద్దరికైతే డిన్నర్ పెట్టేసే వెళ్ళాను. ఆకలేస్తే తినండి అమ్మా అని చెప్పేసి హాట్ బాక్స్లో పెట్టేసి టేబుల్ మీద పెట్టాను అనమాట. ఇగోండి ఇదైతే మా కిచెన్ అనమాట. కిచెన్ అంతా ఖాళీగా ఉంది. టేబుల్ పడితే కిచెన్ అంతా నిండుగా అయిపోద్ది అనమాట. కిచెన్లో వుడ్ వర్క్ అంతా ఏ కలర్లో పెట్టామంటే ఇంకా గ్రే అండ్ వుడ్ కలర్ ఒకటి అండ్ వైట్ అనమాట. ఇంక ఈ థీమ్కి సంబంధించి పెట్టుకుంటే బాగుంటుంది కదా, వేరు వేరేగా తెచ్చుకుంటే బాగోదు కదా, అందుకని అది సెలెక్ట్ చేశాను అనమాట. ఇంకా అది అయితే ఆర్డర్ పెట్టి వచ్చాము, ఉగాది రోజు పంపించమనేసి. చూడాలి మరి ఎలా ఉంటుందో. ఇంకా టూ డేస్ ఉంది కదా ఉగాదికి, ఇది సండే కదా, ట్యూస్డేనే ఉగాది. ఇంకా నేను బయట నుంచి రాగానే ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ పనిలో పడ్డానమాట. కిచెన్ అంతా క్లీన్ చేశాను. ఇంకా నైటే క్లీన్ చేసుకోలేకపోయామనుకోండి ఉదయాన్నే బొద్దింకలు మామూలుగా రావు నాకు అసలు. అవి ఫ్రెండ్స్ అనమాట, ఊరికే వచ్చేస్తాయి, ఎక్కువ దానికి కష్టపడక్కర్లేదు. ఒక్కరోజు కానీ బద్దకించి ఉంచామో ఫుల్గా వస్తాయి అనమాట. అందుకేనేమో అది మాత్రం బద్దకించను అస్సలు.
ఇంకా మధ్యాహ్నం బిర్యానీ తిన్నాం కదా, నైట్ పడుకున్నప్పుడు సోడా అయితే తాగుతున్నాను. అదేంటో కానీ సోడా తాగితే కానీ నాకు డైజెషన్ అయినట్టు అనిపించదు అనమాట. కొంచెం లెమన్ పిండేసుకొని అందులో సాల్ట్ వేసుకొని సోడా అయితే కలిపేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు మా ఆయన అందరూ లోపలికి వెళ్ళిపోయి పడుకుండిపోయారు అనమాట. నేనంతా క్లీనింగ్ అయిపోయినాక లాస్ట్ ఫినిషింగ్లో అయితే ఇంకా సోడా తాగుతున్నాను అనమాట. ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేద్దాం, ఇంక ఉండిపోయి అనుకోండి సామాన్లు ఉదయాన్నే లేసి చిరాకు కనిపిస్తుంది నాకు కిచెన్లోని. రోజు నైట్ ఇంతే పని ఉంటుంది అనమాట. ఎర్లీ మార్నింగ్ నైట్ సేమ్ పని ఉంటుంది, మధ్యలో ఏమైనా మారితే మారొచ్చేమో కానీ. ఒక సోడా పైన మూత గట్టిగా పెట్టలేదు అనుకోండి గ్యాస్ అంతా పోయి వాటర్లో అయిపోద్ది. అందుకే మరొకసారి చెక్ చేసేస్తున్నాను. ఇంకెక్కడ తీసిన సామాన్లు అక్కడ నీట్గా అయితే సర్దేస్తున్నాను అనమాట. ఉదయాన్నే డే కొబ్బరి నీళ్ళతో స్టార్ట్ చేశాను కదా, నైట్ అయితే సోడాతో ఎండ్ చేస్తున్నాను అనమాట. బిర్యానీ తింటే అస్సలు నాకు పడదనమాట, కానీ తినడం అయితే చాలా ఇష్టము. అదేంటో చెడ్డ వస్తువులే మనుషులకు నచ్చుతాయి కదా, మానవ సహజం అంతే. ఇంకా ఇంకా ఇలా అయితే ఈ నైట్ అంతా పని అయిపోయింది అనమాట. ఈ గ్లాస్ కూడా నీట్గా కడిగేస్తున్నాను, ఇవి ఎందుకు ఇంకా సింక్లో పెట్టడం అనేసి. పని అంతా అయిపోయింది అనుకుంటున్నారా? లేదండి, ఇంకొక పని ఉంది. రోజు అయితే పూజ చేసేటప్పుడు బాదం ప్రసాదంగా పెడతాను కదా, ఇంకా నైట్ పడుకున్నప్పుడు అయితే ఆ బాదం అంతా తీసి నానబెడతానమాట. ఉదయాన్నే మా ఆయన బాదం తింటారు, ఇంకా అంబలు తాగుతారనమాట. ఈ రెండు అస్సలు స్కిప్ చేయరు. ఇంకా నానబెట్టడం ఏమాత్రం మర్చిపోయామనుకోండి ఉదయాన్నే అడుగుతారనమాట. ఇంకా పిల్లలకు కూడా పెట్టకపోయినా తిడతారు, మంచి వస్తువులు పెట్టవు నువ్వు తినవు పిల్లలకి పెట్టవని తిడతారనమాట. ఫైనల్గా ఇంట్లో పనులన్నీ అయిపోయాయి అనమాట. లైట్లన్నీ ఆపేసి వెళ్ళిపోవడమే. టైం అయితే ఇప్పుడు కరెక్ట్గా లెవెన్ అయ్యిందనమాట. రోజు ఇంతే పని ఉంటుంది. ఇంకా ఈ సండే అంతా ఇలా జరిగిందనమాట. Thanks for watching.